ఎప్పుడు కూడా మన సామెతలోనే చాలా గొప్ప గొప్ప సామెతలు ఉంటాయి. నిండుకుండా తొలకదు అని, నిండుకుండా తొలకదు అని. రెండవది, మాటలు కోటలు దాటుతాయి కానీ వాళ్ళు ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారనే దానికి రాక సుధాకర్ గారి అనేక ఉదాహరణలు. టక్కన మెరిసి ఆరిపోయేది ఉంటుంది, అది జ్వలిస్తూనే ఉంటుంది. జ్వలిస్తూనే ఉండేవాళ్లే అంతిమ ఆశయాన్ని ముద్దాడుతారు తప్ప ఈ మెరిసిపోయే వాళ్ళది అంతిమ ఆశయాన్ని నెరవేర్చలేరు వాళ్ళు. ఎప్పుడు గీట్రాయి ఏముంటుందంటే అంతిమంగా ఆశయాన్ని ముద్దాడమే ఇంపార్టెంట్ తప్ప దాన్ని నువ్వు ఏం చేసినా అనేది ఇంపార్టెంట్ కాదు. అందుకనే మనకు ధర్మరాజు కూడా అంత పెద్ద యుద్ధంలో ఎన్నడూ అబద్ధమాడని ధర్మరాజు అశ్వత్థామాత కుంజరవు అనే మాట నాకు పెద్ద రాదు, కానీ అంటే అంతిమంగా ధర్మాన్ని జయించాలి కాబట్టి, సమాజాన్ని కాపాడాలి కాబట్టి ధర్మరాజు లాంటి వాళ్ళే ఈ సమాజ శ్రేయస్సు కోసం మాట మాట్లాడినట్టుగా మనం చరిత్ర పురాణాలు చెప్తూ ఉంటాం. వారు ఇంకొక మాట కూడా చెప్పినారు. శ్రీకృష్ణుడి రెండవ అధ్యాయం అర్జునుడికి బోధిస్తున్నప్పుడు నేను కూడా అప్పుడప్పుడు వింటుంటా. మనకు ఒక సైన్స్లో కూడా ఒక సూత్రం ఉంటుంది, energy neither be created not destroyed, it can change one form to another form అని. శక్తి నిత్యత్వ సూత్రం అంటుంది దాన్ని సైన్స్లో. అంటే ఎనర్జీ ఎప్పుడు కూడా అది ఆరిపోంది, అది ఒక ఫామ్ నుంచి ఒక ఫామ్కు మారుతూనే ఉంటుంది అని. శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి బోధిస్తున్నప్పుడు ఆ మాట చెప్తాడు.